వివేకానందరెడ్డి హత్య కేసు కీలక మలుపులు తిరుగుతోంది. తాజాగా వివేకా పిఏ కృష్ణారెడ్డి కొన్ని అంశాలు వెలుగులోకి తీసుకొచ్చారు. కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి డైరెక్షన్లో తాను యాక్షన్ చేస్తున్నానని అందరూ అంటున్నారు. ఆయనతో తనకు ఎలాంటి సంబంధాలు ఉన్నాయని కానీ ఆయనతో తాను టచ్లో ఉన్నట్టుగా నిరూపిస్తే తల నరుక్కుంటాను అంటూ మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి పిఏ ఎంవి కృష్ణారెడ్డి చెప్పుకొచ్చారు. ప్రధానంగా వివేక హత్య కేసులో సిబిఐ ఎస్పీ రామ్ సింగ్ తనను తీవ్రంగా కొట్టారు అనేది, అలాగే సునీత రాజశేఖర్ రెడ్డి చిత్రహింసలు పెట్టారు అని పులివెందుల కోర్టులు ఇచ్చిన ప్రైవేట్ కంప్లైంట్ మేరకు పోలీసులు కేసు నమోదు చేశారని, అలాగే అప్పట్లో నాటి పులివెందుల సిఐ రాజు 2 సార్లు తన వద్దకు వచ్చి 23 పేజీల స్టేట్మెంట్ రికార్డ్ చేస్తే ఏఎస్పీ రాజేశ్వర రెడ్డి అలాగే రామకృష్ణారెడ్డి రికార్డ్ చేశారు అని కూడా రాశారని వారికేం సంబంధం ఉందని ప్రశ్నించారు. అంటే రికార్డ్ చేసింది ఒకళ్ళు, వేరే వాళ్ళు రికార్డ్ చేసినట్టు రాశారు అనేది ఈయన. అలాగే నన్ను కొట్టలేదు అని చెప్పి రామ్ సింగ్, సునీత, రాజశేఖర రెడ్డి కాణిపాకంలో కానీ తిరుపతిలో కానీ వారు చెప్పే ఏ చర్చిలో అయినా సరే ప్రమాణం చేస్తే ప్రైవేట్ కంప్లైంట్ వెనక్కి తీసుకుంటా అని స్పష్టం చేశారు. ఇప్పుడు ఈ పిఏ కృష్ణారెడ్డి చేసిన వ్యాఖ్యలైతే సంచలనంగా మారాయి. ఒక రకంగా ఇవి సునీతకి ఈయన కొట్టారు అని ఆరోపిస్తున్న వాళ్ళందరికీ కూడా ఒక సునీత, అలాగే ప్రధానంగా అప్పుడు ఎస్పీ రామ్ సింగ్, నరేంద్ర రాజశేఖర రెడ్డి వీళ్ళ ముగ్గురికి కూడా ఒక షాకే. అంటే ఇక్కడ సాక్ష్యాలు తారుమారు చేయాలనో లేదంటే అబద్ధాన్ని నిజం చేయాలనే ప్రయత్నం ఏమన్నా జరిగిందా? ఇప్పుడు వివేకా పిఏ కృష్ణారెడ్డి చేసిన వ్యాఖ్యలు ఒక సంచలనంగా మారాయి ఆయన కేసులో.